హలో అండి అందరికీ. ఈరోజు మేము రాణిగంజ్కి వెళ్తున్నాము. ఎందుకంటే మా డాడీ వాళ్ళ చేనుకి మోటార్ కావాలంట. సో అందుకని రాణిగంజ్కి వెళ్తున్నాము. సికింద్రాబాద్ మీదుగా వెళ్తున్నాం మేము రాణిగంజ్కి.
ఇవన్నీ బస్సులండి.
ఇది సికింద్రాబాద్లో చిలకలగూడ చౌరస్తా అండి. చూడండి మొత్తం ఎలా ఉందో సర్కిల్ ఇక్కడ. చూడండి మెట్రో ట్రైన్ కూడా పోతుంది పైన. ఇక్కడ సికింద్రాబాద్లో బస్ స్టేషను. ఈ బస్ స్టాండ్ పక్కనే గణపతి టెంపుల్ ఉంది చూడండి, చాలా ఫేమస్ ఇది సిటీలో. చూడండి ఇక్కడ ఇది ఇక్కడ పక్కనే రైల్వే స్టేషన్ కూడా ఉంది. చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుందండి అంతా ఇక్కడ, ఎందుకంటే ఎక్కడము దిగడం బస్సులకి రైల్వే స్టేషన్కి.
ఇవన్నీ బస్సులండి.
ఇప్పుడైతే ఫస్ట్ మనం మోటార్ తీసుకోవడానికి వెళ్ళిపోదాం రండి, మీరు కూడా వచ్చేయండి. ఇక్కడ మొత్తం ఎలా ఉంటుంది ఇక్కడ రాణిగంజ్ అనేది చూడండి. వాళ్ళు షాపింగ్స్ అన్ని ఎలా ఉన్నాయి ఇక్కడ. ఇదేనండి మొత్తం ఇక్కడ నుంచి ఇంకా రాణిగంజ్ స్టార్ట్. అంటే ఇక్కడ మొత్తం ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయండి. అంటే మోటార్స్, మనకి ఇంట్లో కావాల్సిన ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అంటే వైర్లు, లైట్లు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. చూడండి ఇది రాణిగంజ్లో గల్లీలు ఇలా ఉంటాయండి. ఇక్కడ షాపింగ్స్ అన్నీ మనము మాట్లాడుకొని తీసుకోవాలండి, లేదంటే రేట్లు ఎక్కువగా చెప్తారు. చూసుకొని మనకి ఆ ఐటమ్ని బట్టి మన క్వాలిటీని బట్టి రేట్ కూడా మాట్లాడుకోవాలి. బయట కంటే కూడా ఇక్కడ చాలా తక్కువకు దొరుకుతాయి మనకి రేట్లు. చూడండి ఫస్ట్ అయితే ఒక షాప్లో అడిగాము, కానీ మా నాన్నకి కావాల్సిన మోటార్ ఇక్కడ లేదంట. సో అందుకని మళ్ళీ పక్క షాప్కి వెళ్తున్నాము. చూడండి అన్నీ ఇలా ఉన్నాయి మనకి ఆ హార్డ్వేర్ ఐటమ్స్, మోటార్స్ అన్ని చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ మోటార్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో ఉన్నాయి చూడండి. అంటే మా డాడీకి ఇట్లాంటి షేప్లో కావాలంట, అంటే అన్ని రౌండ్స్ రౌండ్స్ ఉన్నాయి చూడండి, అలాంటిది కావాలంట. బోరు ఎంత లెంత్ వేశారో దానికి తగ్గట్టు తీసుకోవాలంట మోటార్ కూడా. సో వీళ్ళ దగ్గర అది లేదంట, మేము పక్క షాప్కి వెళ్దామని చూస్తున్నాము. మేమైతే ఫోర్ ఫైవ్ షాప్స్ చూసాము, అన్ని డీటెయిల్స్ అన్ని అడిగి కనుక్కొని మళ్ళీ వేరే షాప్కి వెళ్తున్నాము. ఇక్కడ నెక్స్ట్ ఈ షాప్కి వచ్చామండి. ఇక్కడ కూడా చూద్దాం మోటార్స్ అనేసి. వీళ్ళ మోటార్స్ పేరు వచ్చేసి లూబీ మోటార్స్. సార్ మాటల్లోనే విందాము, వాళ్ళ షాప్ గురించి చెప్తున్నాడు, ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి అనేసి చెప్తున్నాడు.
మాది Ruchita electrical and electronics.
Okay.
ఇది రాణిగంజ్లో ఉంది, సికింద్రాబాద్లో ఉంది. ఆల్ పంప్స్ అండ్ మోటార్స్ అనమాట, complete range of pump sets అనమాట.
Okay.
ఇట్స్ ఏ ఇది ఒక Luby brand, Ahmedabad based company and two thousand above crores turnover company.
Okay.
It's a very huge quantity of models మా దగ్గర దొరుకుతాయి అనమాట.
Okay.
Even industrial, agriculture, domestic and mineral water plants and industrial application, fire fighting pumps, solar system pumps. అంటే కస్టమర్కి రిక్వైర్మెంట్ ఏది ఉన్నా సరే ఆ పంప్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అంత పెద్ద రేంజ్.
డిస్కౌంట్ ఇస్తారు
ఏమన్నా
యాక్చువల్లీ ప్రైస్ అనేది ఇది రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వాస్తవంగా చెప్పాలంటే మార్కెట్ సూటబుల్ ప్రైస్.
ఓకే
డిస్కౌంట్స్ అనేది అదొక బిజినెస్సే మా మాకు తెలిసి. మేము నెట్ ప్రైస్ ఇస్తాం, అంటే లెస్ ప్రైస్ ఇస్తాం, డిస్కౌంటెడ్ ప్రైస్ అనేది.
అంటే సిక్స్టీ ఇయర్స్ సందర్భంగా మనకి డైరీ కూడా ఇస్తున్నారు సార్ మనకు. అయితే మనకు కావాల్సిన మోటార్ అయితే ఇక్కడ దొరకలేదు, అందుకని మేము మళ్ళీ పక్క షాప్కి వెళ్దామని చూస్తున్నాము. చూడండి, ఇది వాళ్ళ షాప్ అడ్రస్. ఇక్కడ ఎవరికైనా ఏమైనా కావాలంటే ఇక్కడ మీరు కాల్ చేసైనా అడగొచ్చు మీకు ఏమైనా కావాలంటే. మనకు కావాల్సిన ఐటమ్ ఇక్కడ లేదు కానీ అండి, చాలా బాగా వర్క్ చేస్తాయండి వీళ్ళ మోటార్స్. వేరే వాళ్ళు తీసుకున్నారు, మేము అడిగి కనుక్కున్నాం ఫీడ్బ్యాక్ కూడా. చాలా బాగా పనిచేస్తున్నాయి వీళ్ళ మోటార్స్. వీళ్ళ దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ చాలా క్వాలిటీతో ఉన్నాయి. అలాగే మనకి కాస్ట్ కూడా మంచి రీజనబుల్గానే ఇస్తున్నారు. ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోండి. మాకు కావాల్సిన మోటార్స్ ఇక్కడ ఈ షాప్లో ఉన్నాయండి, అందుకే ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాము, రేటు మాట్లాడుకుంటున్నాము. అలాగే మాకు కావాల్సిన మోటార్ చూపించమని నేను అడుగుతున్నాను. డాడీతో కూడా కాల్ చేపించి మాట్లాడాను నేను. అంటే వాళ్ళకి ఏ మోటార్ కావాలి ఏంటి అనేది మనకు కరెక్ట్గా తెలియదు కదా, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళకి తెలుస్తుంది. అందుకనేసి దాన్ని చూపించమని కూడా అడిగాను నేను. లోపలికి వెళ్తున్నాను చూడండి, మోటార్స్ చూపిస్తున్నాడు ఆయన, ఇలా ఉంటాయని చూపిస్తున్నాడు. ఇలాంటిది కావాలంటే డాడీకి, అంటే ఇంకొంచెం పెద్దదన్నమాట. అది మేము తయారు చేసి పంపిస్తాం మేడం అని చెప్తున్నారు. సో అక్కడే కూర్చొని మేము అన్నీ మాట్లాడుకుంటూ చూడండి, ఇది మనకు కావాల్సిన మోటారు. షాంపిల్ పీస్ ఇక్కడ పెట్టారు వాళ్ళు. సో ఈవినింగ్ వరకు మనకు తయారు చేసి ఇలాంటిది కొత్తది ఒకటి పంపిస్తామని చెప్పారు. అందుకే చూస్తూ మాట్లాడుతూ నించున్నాము. నేను వీడియో కూడా తీస్తున్నాను దాని గురించి. ఇక్కడ వీళ్ళిద్దరు షాప్లో పనిచేసే అబ్బాయిలు ఏదో చెప్తున్నారు వాళ్ళు. ఇక మోటార్ ఫైనల్ అయిపోయిందండి, అందుకే బిల్ ఎప్పించేసుకొని ఇంటికి వచ్చేస్తున్నాము. చూడండి ఇక్కడ మొత్తం రాణిగంజ్ ఇది. ఇదండి ఈరోజు వ్లాగ్ మాది. నెక్స్ట్ నేను డీమార్ట్కి వెళ్ళి కొన్ని సరుకులు తీసుకొని అలాగే స్ట్రీట్ షాపింగ్ కూడా చేసుకోవాలి ఇక్కడ సికింద్రాబాద్లో. అవన్నీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూస్తూనే ఉండండి నా ఛానల్ని. బాయ్ అండి.